యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము ఏడు ఎనిమిదవ వచనాన్ని చదువుకొని, మరి ఇక్కడ దేవుడు ఉపవాస ప్రార్థన ఏ రీతిగా చేయమన్నాడు, ఏంటి కొన్ని హెచ్చరికలు ఈ అధ్యాయంలో యెషయా ప్రవక్త ద్వారా రాయించాడు. మరి ఈరోజు మనము నేర్చుకుందాం. నీ ఆహారము ఆకలిగొనిన వానికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తిప్పకు తిప్పకుండా తిప్పకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదియే గదా నాకిష్టమైన ఉపవాసము. ఆకలిగొని అలాగున్న నీవు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్కవలె ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెన్ వెనుకటి భాగమును కావలి కాయును. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైన మాటలో మనకిక్కడ ఈ రెండు వచనాలు చదువుతుంటే మనకు అర్థమవుతూ ఉంటాయి. దేవుడు ఇక్కడ నేర్పిస్తూ ఉన్నాడు. మూడో వచనము నాలుగో వచనము ఇజ్రాయేలీలు ఉపవాస విధానం. తర్వాత దే ఐదో వచనం నుంచి మనం చదువుకుంటూ పోతుంటే ఎంతవరకు అంటే పన్నెండవ వచనం వరకు దేవుని ఉపవాస విధానం ఇట్లా రాస్తూ ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. ఒక్కొక్కటి మనం ధ్యానించుకుందాం. నీ ఆహారము ఆకలి కొనిన వానికి పెట్టుటయు. ఫస్ట్ నీ ఆహారము ఆకలి ఎవరైతే కొంటారో వారికి పెట్టాలంటున్నాడు. నీ రక్త సంబంధి ఉంటాడు చూడు, వాడికి నీ ముఖము తిప్పకూడదంటున్నాడు. రెండోది. మూడోది, దిక్కుమాలిన బీదలను ఇంట చేర్చుకోమంటున్నాడు. దిక్కుమాలిన అంటే వారికి ఏమీ లేదు, వారిని ఇంట చేర్చుకోమంటున్నాడు. మూడోది. నాలుగోది, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రాలు ఇవ్వాలంటున్నాడు. వాడు ఎక్కడైనా సరే ఎవరైనా సరే నీకు తెలిసినా తెలియకపోయినా వస్త్రహీనుడు కనబడినప్పుడు వస్త్రాలు అంటున్నాడు. ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసం అంటున్నాడు. మరి ఇది మనం చేస్తున్నామా?
ఒకసారి ఆలోచన చేయండి. ఉపవాస ప్రార్థన అంటే ఏదో చేస్తున్నాం, ఉపవాస ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడు లెంటి డేస్లో వచ్చిందనుకో, నలభై రోజులు ఉపవాస ప్రార్థన అంటావు. వ్యాపారం చేస్తావు, ఉద్యోగం చేస్తావు, పొలం పనులు చేస్తావు, కూలి పనులు చేస్తావు, ఈ పని చేస్తావు, ఆ పని చేస్తావు. తర్వాత నిమ్మరసం అంటావు, మజ్జిగ అంటావు, కొబ్బరి నీళ్ళు అంటావు, ఛాయ్ అంటావు, పాలు అంటావు, మళ్ళీ అది ఉపవాసం అంటావు. ఉపవాసం ఎలా చేయాలో ఈ యాభై ఎనిమిదో అధ్యాయంలో స్పష్టంగా రాసిపెట్టాడు దేవుడు. మీరు చదువుకోండి, చదువుకుంటే మీకు అర్థమవుతుంది. ఇవి చెప్పాడు. ఎప్పుడైతే ఇవి చేస్తావో, చేస్తే నువ్వు ప్రతిఫలం ఏం పొందుకుంటావో దానికోసం రాస్తున్నాడు. అలాగన నీవు చేసిన యెడల నీ వెలుగు వేకు చుక్కు వలె ఉదయించును. చూసారా, నీ వెలుగు ఎలా ఉంటుందంటే వేకు చుక్క వలె ఉదయిస్తుందట. ఎంత అద్భుతమో చూడు. మొదటి దేవుడిచ్చే నీకు ఆశీర్వాదము. మొదటి రెండోది స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. ఏ వ్యాధితో బాధపడుతున్నావో, హాస్పిటల్కి వెళ్ళినా తగ్గట్లేదా, ఎంత ప్రార్థన చేసినా తగ్గట్లేదా, ఎంతమందితో ప్రార్థన చేయించుకున్నా తగ్గట్లేదా, అనేకమైన బాధలు, కష్టాలు, సమస్యలు ఉండి ఏడుస్తున్నావా, అప్పుల పాలవుతున్నావా, అల్లరి పాలవుతున్నావా, ఈ వ్యాధి పోవట్లేదని కృంగిపోతున్నావా మానసికంగా, శరీరానుసారంగా? ఒక్కసారి ఆలోచన చేయము. ఈ నాలుగు విషయాలు నీవు చేయగలిగితే, ఆహారము పెట్టాలి, రక్త సంబంధికి ముఖం తిప్పద్దు, దిక్కుమాలిన వారు ఇంట చేర్చుకోవాలి, వస్త్రహీనుడు కనబడ్డప్పుడు వస్త్రాలు ఇవ్వాలి. ఈ నాలుగు పనులు నువ్వు చేస్తే ఎంత అద్భుతమో చూడు. నీ వెలుగు వేకచుక్కోవాలి ఉదయిస్తుంది. స్వస్థత నీకు శీఘ్రముగా, ఇమ్మీడియట్లుగా నీకు కార్యం జరుగుతుంది. ఎంత అద్భుతమో చూడు. నీ నీతి నీ ముందర నడుచును. చూసారా, నీ నీతి ఏం చేస్తుంది? నీ ముందర నడుస్తుంది. తర్వాత దేవుని మహిమ నీ సైన్యపు వెనకటి భాగమును కావలి ఉంటుందట. ఎంత అద్భుతమో చూడు. దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క సైన్యము నీ ఏమని అంటున్నాడు? సైన్యపు వెనుకటి భాగం అంటే వెనుక నుంచి ఏం చేస్తుందంటే దేవుని యొక్క సైన్యపు నీకు కావలిగా ఉంటుంది. ఎంత అద్భుతమో చూడు. మరి ఉపవాస ప్రార్థన చేస్తున్నా కూడా నీ రోగం పోవట్లేదా? ఉపవాస ప్రార్థన చేస్తున్నా కూడా భర్త మారట్లేడా? ఉపవాస ప్రార్థన చేస్తున్నా కూడా భార్య మారట్లేదా? ఉపవాస ప్రార్థన చేస్తున్న పిల్లలు మారట్లేదా?
కుటుంబంలో ఆశీర్వాదం లేదా? కుటుంబంలో సమస్యలు ఉన్నాయా? ఈ విధంగా చేయండి. ఈ నాలుగు రకాల పనులు మీరు చేస్తే ఇమీడియట్గా మీకు స్వస్థత కలుగుతుంది. దేవుడు నీ కన్నిటికి ముగింపు ఇస్తాడు. నీకు స్వస్థత శీఘ్రము కలుగుతుంది, అద్భుతం చేస్తాడు. నాతో కలిసి ప్రార్థన చేయాలని కోరుతున్నాను. కన్న తండ్రి, నీకు వందనాలు. మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు, ఎన్ని సమస్యలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఆటంకాలు ఉన్నా తండ్రి నీకు వందనాలు. వ్యాధులతో సతమతమవుతున్నా కూడా ఈ నాలుగు రకాలుగా ప్రభా మేము పనులు చేసినప్పుడు, ఇలాంటి సత్క్రియలు కలిగి ఉన్నప్పుడు నీవు తప్పకుండా తండ్రి మా యొక్క వెలుగు వేకచుక్కలు ఉదయిస్తానన్నావు. స్వస్థత నీకు శీఘ్రముగా లభిస్తానని వాగ్దానం చేశావు. అందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ ఆహారము ఎవరైతే ఆకలి కొంటారో వారికి పెట్టుమన్నావు. నీ రక్త సంబంధికి ముఖం తిప్పకూడదన్నావు. దిక్కుమాలిన వారు కనబడుతున్నప్పుడు నీ ఇంట చేర్చుకోమన్నావు. వస్త్రహీనుడు నీ కనబడినప్పుడు వారికి వస్త్రాలు ఇవ్వన్నావు. ఇలాంటి సత్క్రియలు మేము చేయడానికి సహాయం చేయండి. ఇక్కడ వింటున్న వారు చేయడానికి సహాయము చేయమని మిమ్మల్ని బతిమలాడుతున్నాం. ఇంకా వినబోతున్న వారు కూడా ఇలాంటి సత్క్రియలు చేసే భాగ్యాన్ని వారికి అనుగ్రహించండి. అయ్యా, స్వస్థత మాకు శీఘ్రముగా లభించుమని, ఆశీర్వాదం దయచేయమని ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.